పట్టణానికి ఆనుకుని ఉన్న పంచాయతీ పరిధిలోని కాలనీల వాసులు కష్టాలతో సహజీవనం చేస్తున్నారని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ సతీమణి స్వాతి శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. చాపురం పంచాయతీ పరిధిలోని తిలక్ నగర్, ఎస్బీఐ కాలనీలలో అల్లు నర్సయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో గొండు శంకర్ సోదరి పార్వతితో కలిసి స్వాతి శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి స్థానికుల ఇబ్బందులు, సమస్యలు తెలుసుకున్నారు. ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తరువాత కాలనీ వాసుల కష్టాలు తీరుతాయని భరోసా ఇచ్చారు. ఈ మేరకు నిర్వహించిన కార్యక్రమంలో మట్టా ఆనంద్, డొంకా శోభన, అల్లు రమేష్, అల్లు ఉమా, తంగి గోపి, why Challaiah, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సైకిల్, సైకిల్, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి. జాబు కావాలి, జాబు కావాలి. అంటారు శ్రీకాంత్ తినలేదు బిర్యానీ.
ఎక్కడ దాకా అక్కడ స్టిక్ వచ్చేది, ఒక లైన్ వచ్చేది అనమాట.
అలాగే అలాగే.
తినలేదు.